అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్తే, welcome to Manam T V. నేను మీ తిరుపతి. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క నిన్న ప్రెస్ మీట్ పెట్టింది. ప్రెస్ మీట్ పెట్టి ముప్పై ఐదు నిమిషాల మాటలలో దాదాపు ఇరవై నిమిషాలు హరీష్ రావును టార్గెట్ చేసింది. ఒక ఐదు నిమిషాలు సంతోష్ రావు గురించి మాట్లాడింది, ఒక రెండు నిమిషాలు కేటీఆర్ను ఉద్దేశిస్తూ మాట్లాడింది. తర్వాత హరీష్ రావు తోటి సంతోష్ రావు తోటి జాగ్రత్త అన్నయ్య, జాగ్రత్త నాన్న, మీరు అనుకున్నంత మంచోళ్ళు కాదు, వాళ్ళ వల్లనే బీఆర్ఎస్ ఆగమైతుంది, వాళ్ళ వల్లనే మొత్తం బీఆర్ఎస్ పార్టీ ఖతమైతుంది అనేటటువంటి రేంజ్లో కవితక్క మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసింది. నిన్న అదే ప్రెస్ మీట్లో కవితక్క బీఆర్ఎస్ సభ్యత్వానికి రాజీనామా చేసింది. తర్వాత ఆమె ఎమ్మెల్సీ పదవి కూడా రాజీనామా చేసేటటువంటి కార్యక్రమం చేసింది. కానీ ఆ ప్రెస్ మీట్లో తన రాజకీయ భవిష్యత్తు గురించి, లేకపోతే ఆమె పొలిటికల్గా కొత్త పార్టీ పెడుతుందా, లేకపోతే ఆమె బీజేపీలో జాయిన్ కాబోతుందా, కాంగ్రెస్లో జాయిన్ కాబోతుందా, తెలంగాణ జాగృతి పేరుతోటి ఆమె ఆర్గనైజేషన్ నడపబోతుందా అనేది మాత్రం కవిత ఇంకా ఇంకా పూర్తి స్థాయిలో చెప్పలే. కానీ నార్మల్గా మొత్తం ఓవరాల్ ప్రెస్ మీట్లో హరీష్ రావును టార్గెట్ చేస్తూ మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసింది. హరీష్ రావు మంచోడు కాదని, హరీష్ రావు వల్లనే నన్ను సస్పెండ్ చేసిరని, హరీష్ రావు పాలదందా చేసిండని, కాళేశ్వరంలో అవినీతి జరిగింది, ఆ అవినీతికి గల కారణము హరీష్ రావు, సంతోష్ రావు, కాంట్రాక్టర్లతో చేతులు కలిపిర్రు, ఇష్టానుసారంగా వ్యవహరించిర్రు, కేసీఆర్ పైన మచ్చ రావడానికి కారణమే హరీష్ రావు అని చెప్పి రకరకాలుగా కవితక్క మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసింది. వాస్తవానికి కవితను సస్పెండ్ చేయడానికి ముఖ్యమైనటువంటి కారణం కవిత ఈ మాట మాట్లాడడమే. ఇప్పుడు గత కొద్ది నెలల నుండి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క కేటీఆర్ తిట్టింది, కేటీఆర్ ట్విట్టర్కే పరిమితం అయిపోయిండు, లేకపోతే కేటీఆర్ పార్టీని పట్టించుకుంటలేడు, నా లేఖ రిలీజ్ చేసింది కేటీఆరే, లేకపోతే కేటీఆర్ నా ఫోన్ ట్యాపింగ్ చేసిండు అని చెప్పి కేటీఆర్ పైన ఆరోపణలు చేసింది. కేటీఆర్ కేసీఆర్తో చెప్పిండట, నాయన నాతో అయితే లేదు చెల్లి ఇట్లా మాట్లాడుతుంది, ఏమన్నా యాక్షన్ తీసుకుందామంటే లైట్ తీసుకో అని చెప్పి కేసీఆర్ చెప్పిండట. కేటీఆర్ కూడా నా సొంత చెల్లెనే కదా ఎందుకు తీయని ఇలా లైట్ తీసుకున్నాడు. ఎప్పుడైతే హరీష్ రావు పైకి వచ్చిందో, ఆల్రెడీ కేటీఆర్ గురించి మాట్లాడింది, కేటీఆర్కి ఆరోపణలు చేస్తూ ఉంది, కేటీఆర్ లైట్ తీసుకున్నాడు. హరీష్ రావు పైన ఆరోపణలు చేసేటటువంటి కార్యక్రమం చేసింది మొన్న ప్రెస్ మీట్లో. నిన్న కాకంటే మొన్న ప్రెస్ మీట్లో ఆమె ఏమంటది, కాళేశ్వరంలో అవినీతి జరిగింది వాస్తవము, కానీ ఆ అవినీతికి కేసీఆర్కు సంబంధం లేదు, హరీష్ రావు వల్లనే అవినీతి జరిగింది, హరీష్ రావు వల్లనే కాళేశ్వరం ఆగమైపోయింది అనేటటువంటి మాట కవితక్క మాట్లాడింది. హరీష్ రావుకి ఎందుకు కోపం వచ్చింది కవిత మాట్లాడిన మాటలపైన అంటే, హరీష్ రావు అసెంబ్లీలో కాంగ్రెస్ వాళ్ళు విమర్శించినా, కాంగ్రెస్ వాళ్ళు తిట్టినా, కాంగ్రెస్ వాళ్ళు కోప్పడ్డా అన్ని భరించిండు. కాళేశ్వరం కమిషన్ ఇచ్చినటువంటి ఆరు వందల యాభై పేజీలకు సంబంధించినటువంటి రిపోర్టు పైన చర్చ నడిచినప్పుడు హరీష్ రావు అన్నిటిపైన సమాధానం చెప్పిండు. అసలు కాళేశ్వరంలో అవినీతి జరగలేదు, అన్ని లీగల్గా కట్టినాం, అన్ని పర్మిషన్లతో కట్టినాం, ఎవరు చెప్పింది రండి చూసుకుందాం, ఒక ప్రతి అక్షరానికి నేను సమాధానం చెప్తా, మేము భయపడే వ్యక్తిని కాదు, అడగండి అని చెప్పి హరీష్ రావు ఫైట్ చేసిండు కాళేశ్వరం గురించి. అవినీతి జరగలేదని కుండలు బద్దలు కొట్టేటటువంటి విధంగా హరీష్ రావు చెప్పిండు.
కానీ కవితక్క కల్వకుంట్ల కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, కవితక్కనే అవినీతి జరిగిందని చెప్పినప్పుడు రేపటి రోజు రేవంత్ రెడ్డో బండి సంజయ్ బయటకు వచ్చి నీ సొంత బిడ్డనే అవినీతి జరిగిందని చెప్తుంది కేసీఆర్, ఇంకా అవినీతి జరగలే అని నీ అల్లుడు అంటున్నాడు, ఏ మొహం పెట్టుకుని అవినీతి జరగలే అని అబద్ధాలు ఆడుతున్నారు, నీ సొంత బిడ్డ, మీ సొంత చెల్లె, మీ సొంత మరదలే చెప్తుందని చెప్పి హరీష్ రావును, కేటీఆర్ను, కేసీఆర్ను, రేవంత్ రెడ్డి, బండి సంజయ్ తిట్టేటటువంటి కార్యక్రమం చేయొచ్చు కదా. అంటే బీఆర్ఎస్ పార్టీకి విమర్శలు చేయడానికి ఇది ఒక స్కోప్ ఉంటుంది. విమర్శలు చేయడానికి కవితక్క తావిస్తుంది కాబట్టి కవిత ఉంటే బీఆర్ఎస్ పార్టీ డ్యామేజ్ అవుతుంది, కవిత వద్దు, అసలు కవిత అవసరమే లేదు అనేది వాళ్ళ వర్షన్. ఇక తర్వాత కవితక్క మాట్లాడినటువంటి మాటలు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయింది. అసలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క ఏం మాట్లాడిందో ఒక మూడు నిమిషాల వీడియో మన దగ్గర ఉన్నది, ఈ వీడియో వినండి. విన్నారు కదా, ఇది ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క మాట్లాడినటువంటి మాట. ఇక కేటీఆర్ని ఉద్దేశించి, హరీష్ రావును ఉద్దేశించి, సంతోష్ రావును ఉద్దేశించి మాట్లాడింది. ఇక వైఎస్ రాజశేఖర రెడ్డిని కలవనికి పోయిండు హరీష్ రావు అని చెప్పి మాట్లాడింది. రాజశేఖర రెడ్డిని హరీష్ రావు కలిసిన దానిపైన హరీష్ రావు ఆల్రెడీ స్టేట్మెంట్ ఇచ్చిండు, ఏబిఎన్ రాధాకృష్ణ ఇంటర్వ్యూలో కూడా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. కానీ కవితకు సంబంధించినటువంటి మాటల పైన చాలా మంది ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు, మీడియా ఛానల్స్, తర్వాత జనం చాలా మంది హరీష్ రావు రియాక్షన్ ఏంది? ఎందుకంటే కవితక హరీష్ రావు పైన ఆరోపించినటువంటి ఆరోపణలు చిన్న చిన్న ఆరోపణలు కాదు, భయంకరమైనటువంటి ఆరోపణలు, చాలా పెద్ద పెద్ద ఆరోపణలు. అసలు ఎందుకు ఈ ఆరోపణలు చేసింది, ఈ ఆరోపణలు చేయడానికి గల కారణం ఏంటంటే చాలా మంది క్వశ్చన్ మార్క్ లెక్క కనబడ్డది. అప్పుడు బీఆర్ఎస్ పార్టీ లీడర్లు హరీష్ రావుకు ఫోన్ చేయడం స్టార్ట్ చేసిరట. హరీష్ అన్న మా రక్తం మరిగిపోతుంది, మా కోపం వస్తుంది అని చెప్పి హరీష్ రావు క్యాడర్ సపరేట్ ఉంటుంది కదా, వాళ్ళు ఫోన్ చేసిరట. హరీష్ రావు యూరోప్లో ఉన్నాడు, ఆయన యూకేకి వెళ్ళిండు. వెళ్ళి ఆయన యూరోప్లో ఉండడానికి గల కారణం ఏంటంటే వాళ్ళ బిడ్డకు సీట్ వచ్చింది, సీట్ వస్తే మనం అక్కడ కాలేజ్లో జాయిన్ చేయించి వద్దామనే ఆలోచనతోటి హరీష్ రావు బయట దేశంలో ఉన్నాడు. సో హరీష్ రావు ఇప్పుడు అక్కడ ఉంటే వీళ్ళు చాలామంది మెసేజ్లు పెడుతున్నారట, ఫోన్లు చేస్తున్నారట, మీడియా ఛానల్స్ కూడా హరీష్ రావు గారు మీరు ఏదో ఒకటి రియాక్ట్ కావాలా, మీ రియాక్షన్ కోసం వెయిట్ చేస్తున్నాం, ఒక ఇంటర్వ్యూ ఇవ్వండి, ఒక ప్రెస్ మీట్ పెట్టండి, ట్విట్టర్లో ట్వీట్ చేయమని చెప్పి చాలామంది మీడియా ఛానల్స్ వాళ్ళు కూడా చెప్పడం. తర్వాత హరీష్ రావు బీఆర్ఎస్ పార్టీ లీడర్లకు ఒక స్టేట్మెంట్ పాస్ చేసిండట. ఏం స్టేట్ స్టేట్మెంట్ అంటే చాలామంది బీఆర్ఎస్ లీడర్లు హరీష్ రావుని అడిగిరట, సార్ ఏదో ఒకటి మాట్లాడుర్రి, మీరు మౌనంగా ఉంటే నిజంగా మీరు తప్పు చేశారు అనుకుంటారు, మీరు మౌనంగా ఉండొద్దు, మాట్లాడుర్రి అన్నప్పుడు హరీష్ రావు ఓపెన్ అప్ అయ్యి బీఆర్ఎస్ పార్టీ లీడర్లకు హరీష్ రావు ఒకే ఒక మాట చెప్పిండట, ఒకటే స్టేట్మెంట్. కవిత వంద మాట్లాడితే హరీష్ రావు ఒకటే ఒక మాట చెప్పిండట. ఆ మాట ఏంది అంటే, ఎవరు పడితే వాళ్ళు మాట్లాడిన మాటలకు నేను సమాధానం ఇవ్వను అనే మాట హరీష్ రావు చెప్పిండట. తర్వాత ఎవరెవరో ఏదో ఆరోపణలు చేస్తారు, ఆ ఆరోపణలు నిజ నిజాల్లో ఏందో తెలంగాణ సమాజానికి తెలుసు, నేను ఎక్కువ మాట్లాడను అన్నాడట. తర్వాత సమయం సందర్భం వచ్చినప్పుడు మాట్లాడతా అన్నాడట. తర్వాత నేనేందో తెలంగాణ సమాజానికి తెలుసు, నేనేందో బీఆర్ఎస్ పార్టీకి తెలుసు, నేనేందో మీడియా ఛానల్స్కి తెలుసు, ఏడు సార్ల ఎమ్మెల్యేని, మూడు సార్ల మంత్రిని, నా పైన ఒక్క అవినీతి ఆరోపణ లేదు, ఒక్క చిన్న మచ్చ కూడా లేదు, అంత క్లీన్ షీట్ పొలిటీషియన్ని నా పైన ఎవరెవరో వచ్చి ఆరోపణలు చేస్తూ ఉంటే అన్నిటికీ సమాధానం ఇచ్చి టైం వేస్ట్ చేసుకోను అని చెప్పి హరీష్ రావు చెప్పినట్టు. ఒకటే ఒక మాట, నేనేందో జనానికి తెలుసు, నేనేందో బీఆర్ఎస్ పార్టీకి తెలుసు, నేనేందో కేసీఆర్కి తెలుసు, నేనేందో మీడియా ఛానల్స్ తెలుసు. హరీష్ రావు చెప్పిన మాట ఇది ఒకటే. కానీ హరీష్ రావు ఇంకో స్టేట్మెంట్ ఇచ్చిండట బీఆర్ఎస్ పార్టీ లీడర్లకు. అందరూ బీఆర్ఎస్ పార్టీ లీడర్లు హరీష్ రావుని సార్ రియాక్షన్ ఇవ్వండి ఇవ్వండి అన్నప్పుడు ఫస్ట్ నేను వస్తా, వచ్చి కేసీఆర్ని కలుస్తా, కేసీఆర్ని కలిసిన తర్వాత కేసీఆర్ గారు నాకు ఏం చెప్తాడు, రియాక్షన్ ఏమంటాడా, ట్విట్టర్లో ట్వీట్ పెట్టమంటాడా, ప్రెస్ మీట్ పెట్టమంటాడా, మీడియాతో మాట్లాడమంటాడా, ఏం చెప్తే అది చేస్తా. కానీ నేను ఖచ్చితంగా రియాక్ట్ అవుతా, సమయాన్ని సందర్భాన్ని బట్టి రియాక్ట్ అవుతా, ఇష్టం ఉన్నట్టు రియాక్ట్ గాను. నిన్న నేను మొత్తం ప్రెస్ మీట్ చూసిన, ఆమె మాట్లాడిన మాటలు అన్నీ నేను విన్నా, అన్నీ నేను చూసినా అని చెప్పి హరీష్ రావు చెప్పిండు అనేది కొంత వినబడినటువంటి వ్యవహారం. కానీ కవితక్క మామూలు ఎలిగేషన్స్ కాదండి, భయంకరమైనటువంటి ఎలిగేషన్ చేసింది. హరీష్ రావు మా అన్నను ఓడగొట్టడానికి అరవై లక్షలు ఇచ్చిండని ఇప్పుడు వీడియో చూసారు కదా, మీకు చూపిస్తారు కదా వీడియో, ఆమె మాట్లాడిన వీడియో మొత్తం మాటలన్నీ మూడు నిమిషాలలో వినిపించిన మీకు. హరీష్ రావు వాళ్ళని కలిసిండు, వీళ్ళని కలిసిండు, హరీష్ రావు టీఆర్ఎస్ పార్టీకి సంబంధం లేదు, టీఆర్ఎస్ పార్టీ పెట్టిన తర్వాత ఎనిమిది నెలల తర్వాత వచ్చి టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యిండు, కేసీఆర్ టీడీపీ నుండి వచ్చినాక మామయ్య మనకు సపరేట్ కావాలి మామయ్య, మనం సపరేట్ ఉండాలి మామయ్య అని చెప్పిండు, మనకు రాజకీయాలు సెట్ కావు మామయ్య, మనం ఏమైనా బిజినెస్ పెట్టుకుందామని చెప్పిండు. ఇవన్నీ కవితకు చెప్తుంది. నేరేళ్ల ఘటన కూడా కవితకు మాట్లాడే ప్రయత్నం చేసింది. నేరేళ్ల గురించి చెప్తుంది అక్క. నేరేళ్లలో కోలారీస్ అనేటటువంటి ఏడుగురు దళితులను కొట్టిర్రు. కొట్టడానికి కారణము సంతోష్ రావు. సంతోష్ రావు వల్లనే ఈ ఘటన జరిగింది. కేటీఆర్ పైన నెట్టే ప్రయత్నం చేసిరు, కేటీఆర్ బద్నామైందని చెప్పి కవితక్క చెప్తున్న మాట. మరి ఇన్ని రోజులు ఏం చేసింది అక్క? ఇన్ని రోజులు అక్కకి తెలివి లేదా? సంతోష్ రావు అనే వ్యక్తి నిజంగా పోలీసులకు ఫోన్ చేసి ప్రెజర్ పెట్టి దళితులను కొట్టించినప్పుడు కవితక్క సంతోష్ రావుతో చెప్పొద్దా, అన్నా నువ్వు కొట్టిస్తున్నావు పద్ధతి కాదన్నా, అట్లా చేయొద్దన్నా అని చెప్పి సంతోష్ రావుకు చెప్పొచ్చు కదా. అంటే అధికారం ఉన్నప్పుడు కుటుంబం మొత్తం ఏకమైపోయారు, ఇలా అధికారం పోవడంతో కుటుంబం దూరం అయిపోయారు. మళ్ళా కవితక్క ఏం చెప్తుంది నిన్న ప్రెస్ మీట్లో, మన కుటుంబాన్ని విడగొట్టడానికి కొంతమంది ప్రయత్నిస్తున్నారు, కొంతమంది అవినీతి పరులు ఉన్నారు, మన కుటుంబం చీలిపోతుంది అంటే హరీష్ రావు ఇప్పుడు కుటుంబ సభ్యుడు కాదా? సంతోష్ రావు ఇప్పుడు కుటుంబ సభ్యుడు కాదా? దాదాపు తెలంగాణ ఉద్యమం దగ్గర నుండి ఇప్పటిదాకా సంతోష్ రావు అనే వ్యక్తి కేసీఆర్ తోటే ఉన్నాడు మొత్తం రెండు వేల పద్నాలుగు నుండి స్టిల్ now. కేసీఆర్ని వదిలి ఒక్క సెకండ్ కూడా ఉండడు సంతోష్ రావు. ఎన్ని ఎంత బిజీ ఉన్న రాజ్యసభ సభ్యుడైనా ఏదున్నా సంతోష్ రావు అనే వ్యక్తి ఒక్కసారి కూడా వదిలిపెట్టలే కేసీఆర్ని. కేసీఆర్ ఏడి పోయినా సంతోష్ రావు పొద్దుకు పొద్దుగానే కేసీఆర్ ఆరు గంటలకు ఏడు గంటలకు లేచినా సంతోష్ రావు లేచి ఇంటికి కేసీఆర్ ఇంటికి పోతారట. రాత్రి పన్నెండు ఒకటి ప్రోగ్రామ్స్ ఉన్నా అయినా కూడా సంతోష్ రావు కేసీఆర్ పడుకున్నాకనే ఇంటికి పోతారట. అట్లా కంటికి రెప్పలా కాపాడుకున్నటువంటి సంతోష్ రావు పైన ఈరోజు ఆరోపణలు. మరి కవితక్క ఎందుకో లేదు, కేసీఆర్ వాళ్ళ ఇంటికి ఊకే పోదు కవితక్క. కల్వకుంట్ల కవిత అనే పేరు పెట్టుకుంది కదా, కేసీఆర్ ఇంటి పేరే పెట్టుకుంది కదా అక్క. ఇంకా మరి నాన్న కోసం పోవాలి, నాన్న ఇంపార్టెంట్ అని నాన్న దగ్గరికి పోలే. ఇప్పుడు ఊకే నాన్న దగ్గర ఎందుకో ఉండదు, నాన్న బాగోగులు ఎందుకో చూసుకోదు.
నాన్న దవాఖానలో ఉన్నప్పుడు ప్రోగ్రామ్స్ అన్ని చూసుకొని పోయింది అక్క, మరి అప్పుడు ఎందుకు పోలే? ఇవన్నీ క్వశ్చన్ మార్క్స్. ఏం లేదు, ఇప్పుడు ఏంది, హరీష్ రావు అనే వ్యక్తిని టార్గెట్ చేస్తే బీఆర్ఎస్ పార్టీ చీలిపోతుంది. బీఆర్ఎస్ పార్టీ చీలిపోయిన తర్వాత కవిత అనేటటువంటి పర్సన్కి ఒక స్కోప్ వస్తుంది. అది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా ఏం జరుగుతుందో. ఓ స్కోప్ వస్తుంది. బీఆర్ఎస్ అయిపోయిన తర్వాత సెకండ్ ప్లేస్లో నా పార్టీ ఉండొచ్చు, ఇక నా పార్టీ ఉంటే రేపటి రోజున అధికారంలోకి రావడానికి స్కోప్ ఉంటుందనే ఆలోచన కావచ్చు. కవిత వెనకాల రేవంత్ రెడ్డి ఉండి నడిపిస్తున్న అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఏది ఏమైనా హరీష్ రావు రియాక్ట్ అయిండు. హరీష్ రావు చాలా క్లియర్గా బీఆర్ఎస్ పార్టీ లీడర్లకు చెప్పిండట, ఎప్పుడు మాట్లాడాలో నాకు తెలుసు, ఆందోళన పడవద్దు, ఇబ్బంది పడవద్దు, ఓపికతో ఉండండి, అన్నిటికీ సమాధానం చెప్దాం, నేను రాబోతున్నా, వచ్చినాక మనం అందరం మాట్లాడుకుందాం, ప్రతి దానికి కౌంటర్ ఇస్తా అని చెప్పి హరీష్ రావు చెప్పిండు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. చూద్దాం ఏం జరగబోతుంది.